హలో అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అందరికీ. జున్నుబాబు ఏం చేస్తున్నావు?
Good.
Ready అయిపోయావా?
Lala Papa.
చిన్నత్తమ్మ వాళ్ళు వచ్చారు నిన్న మార్నింగే. ఇంకా బుడ్డి చూడండి ఎక్కి ఎలా నుంచి. బుడ్డి నిద్రపోతున్నావా?
నిద్ర వచ్చింది మాకు.
క్లిప్పులు చూడు ఎలా పెట్టుకున్నావు. వన్ థర్టీ తర్వాత కట్టమని అన్నారు కదా, ఇంకా ఇప్పుడే రెడీ అవుతున్నాము. పిల్లలు ఇద్దరు అయితే అయినాయి స్నానాలు, ఇంకిద్దరు ఇంకా మేము చేసి ఇంకప్పుడు రాఖీ కడతారు ఇల్లు. కవితనేమో రెడీ అవుతుంది. ఇంకా అందరూ ఏం చేస్తున్నారో చూపిస్తాను పద. చిన్నోడేమో పడుకున్నాడు, అత్తమ్మ దగ్గర ఉన్నారు, వాడి దగ్గర ఉండాలి కదా. పెద్దమ్మేమో సాత్విక్తో ఆడుతున్నారు. ఏంటి ఏం కావాలి?
కాలిపోతుంది బాబోయ్,
అమ్మో కుక్కర్ ఉంది, కాలుతుంది అది.
అమ్మ పడిపోతుంది బాబోయ్.
దగ్గర ఉన్నావు నువ్వు సాత్విక్.
అదిగో చూడు చూడు చూడు, అటు చూడురా,
భయపడుతున్నాడు వాడు.
పట్టుకో పట్టుకో
నువ్వేంట్రా మధ్యలో జున్ను? ఏం కావాలి నీకు?
అటు చూడు.
Bati.
Water కావాలా? ఇస్తానుండు. జున్ను చూడండి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర చూసుకుంటాడంట. ఏం చేస్తున్నావు జున్ను?
Daddy.
Daddy baby, daddy బేబీని ఎత్తుకున్నాడా? నిన్ను ఎత్తుకోలేదా? కవిత ఏమో ఫోన్లో బిజీగా ఉంది. ఆయన ఏమో చిన్నోడితో ఆటలాడుతున్నారు. ఏంటో పట్టుకోవడం, పడిపోతాడు చిన్ను. ఏ మహి, హాయ్ మహమ్మలే, బంగారులే, బుల్లిపండే, బుల్లి బుజ్జులే, I I I, ఆటలు ఆటలు ఆటలు, డిష్ డిష్. ఇంకా మిగతా పిల్లలు ఎక్కడున్నారో చూద్దాం పదండి. జున్నుగాడు ఇప్పుడే చిన్నత్తమ్మని తీసుకొచ్చాడు.
Daddy.
బుడ్డి ఏం చేస్తున్నావు బుడ్డి? ఏంటి చీకటి అయిపోయింది?
Mummy. Pinni.
ఆ చెప్పు.
కాలేదు.
ఆ చాక్లెటా? నువ్వు Rakhi కడతావు కదా, అప్పుడు ఇస్తాడు నీకు ఆ తమ్ము, సరేనా?
Mummy. Kaki. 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 Hello, kaki.
పెద్దమ్మేమో వంట చేస్తున్నారు.
Hello, kaki.
ఏం కూర పెద్దమ్మ?
చారు చారు టమాటా
Mummy.
టమాటా చారు, Beans కూర.
Kaki. Mummy. Mummy.
అబ్బాయి వీళ్ళిద్దరు చూడండి కాకీలంట.
Kaki. Kaki.
ఏంటి కాకి? కాకి అంటే చాక్లెట్ అని.
Kaki.
కాకి తెచ్చారు, ఇప్పుడు కాదు, రెడీ అయిన తర్వాత తిందురు కానీ, సరేనా?
Mummy. Kaki. Kaki.
లాక్కెళ్ళిపోతున్నారు. ఇగో ఇక్కడ ఉందంట సెలబ్రేషన్ డబ్బా.
Kaki.
ఇస్తాను ఇస్తాను ఇస్తాను. పిల్లలందరూ రెడీ అయిపోయారు, ఇంకా రాఖీ కట్టడమే. మహీబాబు కూడా రెడీ అయిపోయాడు, మా బుజ్జి మహిగాడు. ఓంటమ్మా. అత్తమ్మ వాళ్ళేమో వంట చేస్తున్నారు, అత్తమ్మ పెద్దమ్మ, ఇంకందరు బావగారు. ఆయన ప్రశాంతం విష్ణుమూర్తిలా పడుకున్నాడు. ఏంట్రా ఎందుకు ఏడుస్తున్నావు?
రాఖీ కట్ట ఎంత ఇవ్వాలి?
రాఖీకి ఎంత కావాలి నీకు బుడ్డి చెప్పు?
ఎంత కావాలి నీకు?
రూపాయి.
ఏడు రూపాయలంట.
ఏడు రూపాయలే కావాలా?
ఏడు రూపాయలు చాలా?
ఎక్స్ట్రా ఇచ్చినా వద్దా? ఏడు రూపాయలే కావాలా నీకు?
ఏ ఏడు రూపాయలు చాలంటాం.
చెప్పు.
ఏడు రూపాయలు నాకు డబ్బులు ఆరు రూపాయి.
ఎంత కావాలి? ఏ ఆరు రూపాయలా?
ఆరు రూపాయలు కావాలా? మరి మిగిలిన ఇచ్చిన ఏం చేస్తావు?
ఎవరికి ఇస్తావు?
ఎవరికి ఇస్తావు?
నాకు ఇస్తావా? డాడీకి ఇస్తావా?
అమ్మ అమ్మకి ఇస్తావా డాడీకి ఇస్తావా?
అత్తకంట.
అత్తకి ఇచ్చిద్దంట ఇది.
నానికి ఇవ్వా?
నీకెందుకే అని అంటుంది.
నీకు ఎందుకే అంట.
కవిత డ్రెస్ మీద తీసుకుని డ్రెస్ కవితకి ఇవ్వు.
ఓకేనా?
ఓకేనా?
బాగుందా బాలేదా?
బాగుంది.
మరి ఇచ్చే కవిత డ్రెస్ తీసుకో, నువ్వు వేసుకో కవిత.
ఎల్లు.
చిన్నదైపోద్దిగా.
నో చిగడే చిచులే చీచులే బౌ బూచులే
చిన్నదైపోద్ది.
ఏమైంది?
I I I ఆచులమ్ములే అయ్య అయ్య ఆటలు అల్లరి. సాత్విక్ రాఖీ కట్టించుకుంటావు అక్కతో?
కట్టించుకుంటావు కదా.
పిల్లలతో సహా అందరం రెడీ అయిపోయాము. ఇంకా రాఖీ కట్టిద్దామని చెప్పి అన్నీ అలా పక్కన పెట్టుకుంటున్నాము. అక్క అయితే ఇంకా పసుపు కుంకుమ దీపం అన్నీ సెట్ చేస్తుంది. అప్పటికే ఇంకా టూ దాటిపోయిందనమాట. అక్క ఆఫీస్కి వెళ్ళి హాఫ్ డే లీవ్ అడిగి ఇంకా వచ్చింది. మా సాత్విక్ అయితే ఆకలేసి బాగా ఏడుస్తున్నాడు.
బుడ్డి
పెట్టావు నెక్స్ట్
జున్ను ఎక్కడికి?
మహిబాబు మాత్రం కూర్చున్నాడు
జున్ను సిట్ సిట్ కూర్చో. అది గుడ్ బాయ్. ఇద్దరు రెడీగా ఉన్నారు. నువ్వు కూర్చుని పోరా గుంపులో.
ఫస్ట్ పిల్లలకి, ఆ తర్వాత పెద్దవాళ్ళకి కవిత కడుతుంది రాఖీ.
నాకు కట్టావా?
రెడీగా ఉంది.
రెడీగా ఉంది.
మహిబాబు, మహి అక్క రాఖీ కట్టే లోపల మహిబాబు నిద్రపోతున్నాడండి.
చిన్నోడికైతే ఆకలేస్తుంది అనమాట. సో అందుకే అస్సలు ఆగట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా గబగబా కట్టించేసి ఇంకా ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేసింది అక్క. అసలు వరుసగా ముగ్గురికి ప్రశాంతంగా కట్టిద్దామని అనుకున్నాము. ఇంకా వీడేమో ఏడుస్తున్నాడు, మహి ఏమో ఆ టైంకే బజ్జున్నాడు. ఇంకా జున్నుగడే కొంచెం అటు ఇటుగా కట్టించుకున్నాడు.
అటు చూడండి,
జున్ను ఇటు చూడు, జున్ను
అయ్యో పెద్దనాన్న చూడు, పెద్దనాన్న చూడు.
అటు చూడండి ఇద్దరు.
ఆయ్ ఆయ్.
దాయి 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 దాయి. జున్ బాబు, జున్ బాబు, మహి బాబు వచ్చేస్తుంది.
పట్టుకోవాలి, చేయి పట్టుకో.
మ-
ఇసరకూడదు, ఇలా ఇలా వేయాలి, ఇలా
సరిగ్గా ఇగో ఇలా వెయ్యాలి,
ఇలా వేయాలి.
ఇసరకూడదు.
ఇసరకూడదు అలాగా. దగ్గరికి వెళ్ళి
దగ్గరికి వెళ్ళు, లేగు.
అది
ఆ, అది
ఇలా పెట్టు.
ఇలా పెట్టు, దీవిచ్చు తమ్ముడిని. దండం పెట్టుకో అక్క, దండం పెట్టు, దండం పెట్టు, దండం దండం పెట్టు స్వామి, ఆ దండం పెట్టుకో.
అక్క కాలికి దండం పెట్టు. ఇలా ఇలా అను, ఇలా ఇలా అను అక్కకి.
ఆడు కాదు కాడు దన్నం.
కలగలుకో, కలగలుకో.
ఈ నిద్ర వచ్చేసింది.
లటక్కన కూర్చుంది.
చాలు అమ్ము.
కేక్ పెట్టు పెట్టు దింపండి photo.
Thank you చెప్పు.
Thank you.
నువ్వు కూడా అక్కకు పెట్టు, కొంచెం పెట్టు అక్కకి, అక్కకు పెట్టు.
అక్కకి పెట్టు.
అక్క పెట్టు.
పెట్టరా ఈడొకడు తినడమే.
మహి బాబు ఫ్యాన్ లేకుండా పడుకున్నాడు వీడు.
అది
ఎంతసేపు
అవ్వ అయ్యో.
ఫస్ట్ అయితే పిల్లలకి కట్టించేసాము. వన్ ఫార్టీ తర్వాత నుంచి నైన్ థర్టీ లోపు ఎప్పుడన్నా కట్టొచ్చు అన్నారు కదా, ఇంకా అందుకే మధ్యాహ్నం పెట్టుకున్నాం అనమాట. ఇంకా చిన్నత్తమ్మ వాళ్ళు కూడా ఈవినింగ్ వెళ్ళిపోవాలి, సో అందుకే పిల్లలు అయితే చిరాకు పడుతూ ఉంటారు, నిద్రకు వచ్చేస్తారని చెప్పి పిల్లలకైతే కట్టించేసాము. ఆ తర్వాత ఇంకా అన్నయ్య వాళ్ళకైతే కడుతుంది కవిత. కవిత మాత్రం ఎవ్రీ ఇయర్ అస్సలు మిస్ కాకుండా అయితే కడుతుంది ముగ్గురు అన్నదమ్ములకి.
చాలా.
ఇప్పుడు పక్కన రాఖీ కడుతుంటే వీళ్ళిద్దరు చూడండి ఏం చేస్తున్నారు, కొట్టుకుంటున్నారు. మా బుడదానికి ఇది థర్డ్ టైం అనమాట రాఖీ. ఫస్ట్ వచ్చేసి జున్నుకి కట్టింది, నెక్స్ట్ వచ్చేసి జున్ను సాత్విక్ యాడ్ అయ్యాడు కదా, ఇంకా వీళ్ళిద్దరికైతే కట్టింది. ఇంకా థర్డ్ ఇయర్ ఈ ఇయర్ వచ్చేసి ముగ్గురు తమ్ముళ్ళకి కట్టింది, మహి కూడా యాడ్ అయ్యాడు కదా. అలాగే కొట్టుకుంటారు, అలాగే కలిసిపోతారు, ఇంకా అలాగే ఆడుకుంటారు. అంతే కదా, అక్క తమ్ముళ్ళన్నా అన్న చెల్లెలన్నా ఎవరైనా ఇంట్లో అలాగే ఉంటారు. చిన్నప్పుడే కదా ఆ సరదాలన్నీ, పెద్దయ్యాక ఎలాగో అలాంటి సరదాలు కూడా ఉండవు. ఏంటి సోమనా? బావగారు వాళ్ళు ఇంకా మా వారైతే చిన్నప్పుడు కవితతో ఫుల్గా ఆటలాడే వాళ్ళంట. టీవీలో బొమ్మలు వచ్చాయి కదా, రెజ్లింగ్ బొమ్మలు, ఫైటింగ్ చేసుకునేవి. ఇంకా కవితతో అలాంటి ఆటలు ఆడేవాళ్ళంట చిన్నప్పుడు. పైకి ఎక్కి దించి పడేసి మంచం మీద అలా ఆటలాడేవాళ్ళు. ఇలాంటి చిన్న చిన్న సరదాలే కదా ఎప్పటికైనా తీపి గుర్తులాగా మిగిలిపోతాయి.
లేదు పోనీ అమ్మోళ్ళ పేర్లు సరేనా?
బాగా
ఏంటి హారత్తో కూడా ఒక వీడియో తీయాలని చెప్పి డిస్కస్ చేసుకుంటున్నారు చూడండి.
అలా అవసరం లేదు, అర్థమైపోయింది ఆటోమేటిక్గా.
ఏం అర్థమైపోతుంది? Okay start.
ఇలా చేద్దాం ఇలా.
మీరు అటు తీయండి అత్తమ్మ ఎదురుగా, ఆ నిలువుగా.
ఇది చేస్తే మీ ముగ్గురు పట్టలేదా?
బుడ్డి రాఖీ కట్టే టైంకి ఇంకా చిన్నోడైతే పడుకున్నాడు. ఇంకా సాత్విక్ జున్నుకైతే కట్టింది. వీడు పడుకుని లేచాక కట్టొచ్చులే అని చెప్పి ఇంకా పెద్దవాళ్ళకి అయిపోయాక ఆ టైంకి అయితే లేచాడు మహి. ఇంక ఇప్పుడు కడుతుంది. చిన్నోడు విన్యాసాలు చూడండి ఎలా చేస్తున్నాడు.
అబ్బా అబ్బా కష్టపడింది.
ఆడికంతా అది వెలుగుతుంది కదా, ఏంటా అని చూస్తున్నారు.
అని చెప్పి వెనక్కి తిరిగి కూర్చో కూర్చో బుడ్డి కూర్చో.
దగ్గర జరగమ్మా.
ఆడు చూడు ఫేస్ ఎక్స్ప్రెషన్.
ఇటు చూడవే, అది ఎటు వెళ్ళిపోతుంది కదా. ఆ లేదు లేదు,
ఏ మహి, ఏ మహి, మహి.
నా చేయి కాదు, చేయి పట్టుకో, నీ చేయి పట్టుకో.
ఆ.
Happy birthday to you, happy birthday to you.
ఇలా ఇలా.
అక్షంతలే.
అనువే నువ్వే వెయ్యాలి. బాయ్. ఉమ్. ఇటుకో బాబాయ్ వైపు చూడు, నువ్వు బాబాయ్ వైపు చూడు. ఉమ్, నువ్వు కూర్చో. ఓకే దా.
ఆ, అబ్బో.
ఇలా ఇలా పెట్టు చేయి చిన్ని, ఇలా చేయి పెట్టు, ఇలా చేయి పెట్టు చిన్ని.
ఆ దిశ, ఆ దిశ.
ఇలా చేయి నవ్వుతున్నాడు వీడు.
కట్టించుకోవా నువ్వు? కట్టించుకోవా రాఖీ సాత్విక్?
డల్ అయిపోయాడు.
పని అయితే అయిపోయింది. కవిత రెడీగా ఉంది బయలుదేరడానికి, ప్రసన్న రెడీగా ఉన్నాడు, పిన్ని రెడీగా ఉంది, బిజీగా ఉన్నాడు.
చిన్నత్తమ్మ వాళ్ళు ఇంకా ఆ రోజు ఈవినింగ్ వరకు ఉండి ఈవినింగ్ అయితే వెళ్ళిపోయారు. బావగారు వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి చాలా దూరం అనమాట. మ్యాక్సిమం ఒక టూ అవర్స్ అయితే పడుతుంది. అందులోనూ చాలా ట్రాఫిక్ ఉంటుంది కదా.
ఇది తమ్ముకి ఇవ్వు నువ్వు. తమ్ము ఇవ్వు, అదిగో నీకు, నువ్వు తీసుకో.
చెప్తా కాదే,
ముద్దు పెట్టు.
కిస్ పెట్టు.
తీసి పెట్టుకోండి ఇద్దరు.
ఓకే, thank you చెప్పు.
Thank you thank you. దానికి ముందు పెట్టేస్తున్నాడు. మొన్న ఫ్రైడే వేసిన కొరియర్లు అయితే ఇప్పుడు వచ్చాయి, ఓపెన్ చేస్తున్నారు. చిన్నత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడే వస్తే బాగుండేది, కానీ వాళ్ళు బయలుదేరేటప్పుడు కరెక్ట్గా వచ్చాయి అన్నమాట.
ఇగో సహస్ర బాటిల్,
ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి
సహస్ర బాటిల్,
ఏంటా అని ఆలోచిస్తుంది.
ఇది చూడు
కొంచెం ముందు వచ్చింటే బాగుండు, రాఖీగా అన్ని ఇవన్నీ ఇచ్చేవారు.
సహస్ర సిప్ప
బుడ్డి నచ్చలేదు ఏంటది? సిప్పర్ అది తీసుకో, తాగేదే అది.
లేకపోతే తమ్ముకి ఇచ్చేద్దాం.
ఆ, తమ్ము తాగుతాడు.
చూడు చిన్ని, పట్టుకో.
ఇగో సిప్ప,
ఇది తీసురా, తీసురా చిన్ని.
బస్సు కూడా తోలుకోవచ్చు నువ్వు.
చిన్ని, ఇది తీసురా, చూపిస్తా. ఎలా చూపిస్తా? ఇట్రా. ఏం తెలుసు వద్దనే
ఆ నాకు తెలుసులే అంట వెళ్ళిపోతుంది. రే రే జాగ్రత్తరా బాబు.
సహస్ర గొడుగు,
అది ఓపెన్ చేయలే అసలు మనం.
నేను కామెంట్ చేస్తాను అన్ని సహస్ర కింద చేసేవాడిని.
బుడ్డి పేర్లే ఉన్నాయిగా.
ఎందుకా సహస్రకి గొడుగు, వైన్ బాటిల్.
వావ్ బుడ్డి భలేగుందే. అమ్మ పడిపోతావురా బాబు. ఆడ అట్ల ముక్కలు తెచ్చుకుని ఆడుకుంటున్నాడు. నీ కొత్త లంచ్ బాక్స్ అదిగో.
ఏ ఖర్చు పెట్టుకున్నావే బ్యాగ్?
అయ్యో కర్చీఫ్లు మర్చిపోయాను అత్తమ్మ.
చూపి పిన్నికి చూపి.
ఆ ఏంటి
ఎన్నే ఎన్ని ఇస్తావే?
ఎన్ని ఇస్తావే అంట. వద్దా అయితే ఇక తీసుకురామైతే ఇంకా వద్దు సహస్రాకు మరి ఇక తీసుకురాం.
శాస్త్రాన్ని ఆ లంచ్ బాక్స్ పెద్దదే కాదు, ఇప్పుడు అవసరం లేదు.
ఎన్నే అంటున్నావుగా.
అది పెద్ద
ఆ ఓపెన్ చేయి మరి. ఎలిఫెంట్.
చిన్ని చూసావా? బస్సు పోయిన వెళ్తుంది చూడు.
వా అదిగో సహస్ర.
అది కన్ను, కన్నుగా ఉండే బాక్స్ అది. నీ ప్లేట్ చూపి.
రేపటి నుంచి ప్లేట్లో తింటావు మనం.
వావ్ బుడ్డి, మరి నువ్వు తినాలి, పేచి పెట్టుకుని తినాలి. తింటావా? ఆ, సరే. మీరేంటి చంకెక్కారు? నాకేంటే మీరేం తీసుకోలేదు ఆ? అన్నట్టు చూస్తున్నావా మహి? నువ్వు పెద్ద అయ్యాక తీసుకుందు.
మా రాఖీ సెలబ్రేషన్స్ కొంచెం హడావిడి అండ్ కొంచెం సరదాగా అయితే జరిగాయి. హోప్ మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మహికి సంబంధించిన కొన్ని థింగ్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. Until then stay tuned guys, don't forget to subscribe to our channel. Thank you all for watching. Bye.